నాయుడుపేట MB News. నాయుడుపేట బ్రాహ్మణ వీధిలో ఉన్న సాయిబాబా గుడి మందిరంలో గంధ మహోత్సవం ఎం ఎం నరేంద్రనాథ్ అలియాస్ బాబ్జీ. శ్రీరామనవమి పురస్కరించుకొని సాయిబాబా మందిరంలో అత్యంత వైభవంగా బాబ్జీ ఆధ్వర్యంలో గంధ మహోత్సవ కార్యక్రమం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బ్రాహ్మణ వీధిలో సాయిబాబా మందిరం నందు చెన్నై వాస్తవ్యులు ఎం ఎం నరేంద్రనాథ్ అలియాస్ బాబ్జీ యమునా దంపతులు దాదాపుగా పదిహేను సంవత్సరముల నుండి ప్రతి ఏటా శ్రీరామనవమి పురస్కరించుకొని గంధ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఉదయం నుండి సాయిబాబా మందిరం నందు అత్యంత వైభవంగా అభిషేకములు, అదేవిధంగా అన్నదానాలు ఏర్పాటు చేశారు. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని బాబా కృపా కటాక్షములు అందుకున్నారు. హిందూ ముస్లింలు ఒకటే అనే ప్రతిపాదికన బాబా మందిరం నుండి పెద్ద దర్గా వరకు భారీ ఊరేగింపుతో వెళ్లి దర్గా దగ్గర గ్రంథాన్ని ఇవ్వడం జరిగింది. అనంతరం ఊరేగింపుతో మళ్ళీ బాబా మందిరం చేరుకుంటారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా మందిరం ఆలయ ధర్మకర్త కోటూరు సాయిరాం ప్రసాద్, చరణ్, బాబ్జీ దంపతులు, భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా మేము సాయిబాబా నుంచి అమీర్ షా వాళ్ళ దర్గా దర్గా దాకా మేము గంధోత్సవం చేస్తున్నాము. ప్రతి శ్రీరామనవమికి ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ యొక్క సందర్భంగా మాకు ఈ సాయిబాబా గుడి దగ్గర నుంచి సాయిబాబా వాళ్ళ యాజమాన్యం కానీ, మా స్నే సోదరులు శ్రీరాములు కానీ, సాయిరామ్ కానీ, మిగతా కార్యకర్తలు అందరూ ఎంతో సోదరభావంతో ముస్లిమ్స్ ఈ హిందువులతో సోదరభావం ఉండాలని ఈ యొక్క గంధోత్సవం షిరిడిలో ఎలా జరుగుతుందో అదే విధంగా చేస్తూ ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాం. అందరూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఊరు బాగుండాలా, మేము బాగుండాలా, మనందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.